Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మధ్య సౌత్ నార్త్ ఇండస్ట్రీలో సూపర్ ఫామ్ లో కనిపించిన పూజా హెగ్డే సడన్ గా స్లో అయ్యారు. వరుస ఫెయిల్యూర్స్ తో అమ్మడి కెరీర్ గాడి తప్పింది. దీంతో అవకాశాలు కూడా చేజారిపోయాయి. ఇప్పుడిప్పుడే మళ్లీ ఫామ్ లోకి వస్తున్న ఈ బ్యూటీ కెరీర్ మీద ఫోకస్ చేస్తున్నారు. బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు దేవుడి అనుగ్రహం కూడా కావాలని ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తున్నారు.
బుట్టబొమ్మ పూజా హెగ్డే సడన్గా శ్రీకాళహస్తిలో కనిపించారు. గతంలో ఎప్పుడూ ఆలయాల దగ్గర పెద్దగా కనిపించని పూజ సడన్గా ప్రత్యేక పూజలు చేస్తూ కనిపించడంతో ఆ వీడియో ఒక్కసారిగా వైరల్ అయింది. అయితే కెరీర్లో సరైన సక్సెస్ లేకపోవడం వల్లే పూజ ఇలా ఆలయాల బాట పట్టారన్న టాక్ వినిపిస్తోంది. రాధేశ్యామ్ రిలీజ్కి ముందు కెరీర్లో మంచి ఫామ్లో ఉన్నారు పూజా హెగ్డే. కానీ ఆ సినిమా ఫెయిల్యూర్ అరవింద్ ఆశలు ఆవిరి చేసింది. రాధేశ్యామ్ సూపర్ హిట్ అయితే పాన్ ఇండియా హీరోయిన్గా బిజీ అవ్వచ్చని భావించిన బుట్టబొమ్మకు షాక్ తగిలింది. ఆ తర్వాత నార్త్, సౌత్లో చాలా ప్రయత్నాలు చేసింది. ఏదీ వర్కౌట్ కాలేదు. రీసెంట్గా బాలీవుడ్లో నటించిన దేవా సినిమా కూడా నిరాశపరచడంతో ఆలోచనలో పడ్డారు బుట్టబొమ్మ. అందుకే కెరీర్ను గాడిలో పెట్టుకునేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజెంట్ సూర్య రెట్రో, విజయ్ జననాయగన్ సినిమాలో నటిస్తున్నారు పూజా హెగ్డే. తాజాగా వరుణ్ ధావన్ హీరోగా తెరకెక్కుతోన్న ఓ హిందీ సినిమాకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. తిరిగి ఆఫర్స్ వస్తుండటంతో కెరీర్ మీద ఫోకస్ పెంచిన పూజా హెగ్డే కొత్త స్ట్రాటజీ సిద్ధం చేస్తున్నారు. గతంలో తాను చేసిన తప్పులను అనలైజ్ చేసుకుని ఇక మీదట చెయ్యబోయే సినిమాల విషయంలో ఆ తప్పులు జరగకుండా చూసుకుంటానని చెప్తున్నారు.